పద్మమ్మ అలాగే సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా సునంద ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆదిత్య అయితే సునందతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ పండక్కి మనం కుటుంబం సమేతంగా వాళ్ళ ఇంటికి రమ్మని వాళ్ళు ఆహ్వానించడానికి వచ్చారమ్మా అని చెప్పి ఆదిత్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే ఓ పండక్కి ఆహ్వానించడానికి వచ్చారా అని చెప్పి కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కళ్ళ మీద కళ్ళజాడు కళ్ళజోడు పెట్టుకొని తనైతే మాట్లాడుతుంది. ఆ మాటకి పద్మమ్మ సింహాద్రి అయితే అవునమ్మా నా కూతుర్ని అల్లుడిని అలాగే వియ్యంకుళ్ళు కూడా పిలుద్దామని వచ్చామమ్మా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న సునంద అయితే మీ ఇంటికా, మీ ఇల్లు అంటే మీరు ఇప్పుడు ఉంటున్న ఇల్లా అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న పద్మమ్మ సింహాద్రి అయితే అవునమ్మా మా ఇంటికే రమ్మంటున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది, మీ ఇల్లు అంటే ఇప్పుడు మీరు జ్యోతి వాళ్ళ కాంప్ హౌస్లో ఉంటున్నారు కదా అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న సింహాద్రి అలాగే పద్మమ్మ అయితే అవునమ్మా మేము ఉండేది అక్కడే కదా అని చెప్పి అంటాడు. అది విని సునంద అయితే ఏంటి ఆ బస్తీ ఓపెనింగ్కి ఆ లాయర్ జ్యోతి వస్తానంటేనే నేను రాను అన్నాను, అలాంటిది ఇప్పుడు ఆ వాళ్ళింటికే పండుగకి నేను ఎలా వస్తాను, అస్సలు రాను. అదే మీరు బస్తీలో ఉండి మమ్మల్ని మా కుటుంబాన్ని పిలండి, కుటుంబ సమేతంగా పండుగకు వచ్చి వెళ్తాము, అంతేగాని ఆ జ్యోతి ఇంటికి రమ్మంటే అస్సలు వచ్చేదే లేదు. అసలు ఆ జ్యోతి ఇంట్లో మీరు ఉన్నంతకాలం మేమే కాదు మీ కూతుర్ని కూడా పంపను అంతే అని చెప్పి సునంద అంటుంది. అది విని అక్కడ ఉన్న ఆనంది అలాగే పద్మమ్మ సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయ్యి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.